ఒకటి వీణవంక, రెండోది కానిపర్తి, మూడోది వాగొడ్డు రామన్నపల్లి అటువంటి వాగుల అధ్యక్ష. అవన్నీ కూడా పొంగిపోయి పొర్లి కొన్ని వేల ఎకరాల భూములు పంటలు నష్టపోవడమే కాకుండా వందల ఎకరాల భూములలో తాడి చెట్టు లోతు గోతులు పెట్టినాయి అధ్యక్ష. పెద్ద ఎత్తున ఇసుక మేటలు పెట్టినాయి, రోడ్లు కొట్టుకపోయినాయి, చెక్ డ్యామ్లు కొట్టుకపోయినాయి. దాంతోపాటుగా మా జమ్మికుంట పట్టణంలో హౌసింగ్ బోర్డు కాలనీ అని ఉంటుంది అధ్యక్ష. దాన్ని ఈ మధ్య కాలంలోనే దాని కెపాసిటీ పెంచినప్పటికీ కూడా మొన్న వచ్చిన వర్షాలకు మళ్ళీ వందల ఇళ్లలో నీళ్ళు వచ్చి కట్టుబట్టలతో బయటకు వచ్చే సందర్భం చూసాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ తెగిపడ్డ చెక్ డ్యామ్లు కానీ, తెగిపోయిన కల్వల ప్రాజెక్టు కానీ, అదేవిధంగా ఈ తాడి చెట్టు లోతు గోతులు పడ్డ పంట పొలాలకి ప్రభుత్వం తక్షణమే వాళ్ళకు మళ్ళీ రెస్టోర్ చేసుకోవడానికి ఆర్థిక సాయాన్ని ప్రకటించి, ఎస్టిమేట్ వేసి ఆర్థిక సాయాన్ని ప్రకటించాలని చెప్పి, వెంటనే మళ్ళీ వచ్చే వ్యవసాయానికి వ్యవసాయం చేసుకునే పరిస్థితి రావాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష.
గారు.
అధ్యక్ష, గౌరవ శాసనసభ్యులు etela rajender గారు ప్రస్తావించినటువంటి అంశాలు, ఈ వర్షాలు ఎక్కువ పడడం మూలంగా వారి నియోజకవర్గంలో జరిగినటువంటి నష్టాల గురించి ప్రస్తావించారు. తప్పకుండా నోట్ చేసుకున్న అధ్యక్ష, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష.
బాజిరెడ్డి.